హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా గంట కొట్టేసేయండి. Have a nice day అండి. ఈరోజు మార్నింగ్ లేవగానే పాలతో స్టార్ట్ అవుతుంది అంటున్నా కదా, పాలతోనే స్టార్ట్ అవుతుందండి. అలాగే మనం కావాల్సినవి ముందుగానే ఏవైతే కాగబెట్టుకుంటావో అవి త్వరగా కాగబెట్టేసుకోండి. తర్వాత మనకు కావాల్సినవన్నీ ఫ్రిడ్జ్లోనే నుంచి తీసుకొచ్చి పక్కకు పెట్టేసుకోండి. అప్పుడు పక్కకు పెట్టేసుకుంటే మనకి ఏం చేయాలి స్టెప్ బై స్టెప్ అనేది మనకి ఈ విధంగా అర్థమవుతుందండి. తర్వాత నేనైతే ముందుగానే బియ్యం అనేది కడిగి పెట్టుకుంటున్నానండి. అవి పొయ్యి మీద పెట్టంగానే బియ్యం అనేది ఈ విధంగా ఎంతమంది మీరు చాట్లో పోసుకొని మెరికలు కానీ రాళ్ళు కానీ అలాగే పురుగు ఉంటుంది, ఎంతమంది చేస్తారనేది నాకు కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. కంపల్సరీగా మనం ఆడవాళ్ళం పొద్దున లేవంగానే చాట్లో పోసుకొని బియ్యం అనేది అవి ఎంత మురికిగా ఉన్నా లేకపోయినా, దుమ్ము ధూళి ఉన్నా లేకపోయినా ఇలా చెరుక్కోవాలంట. అది చాలా మంచిదంట. వెనకటి నుంచి వస్తున్న కాలం కాబట్టి నేను అది ఎలా ఉన్నా దుమ్ము ఉన్నా లేకపోయినా నేనైతే ఖచ్చితంగా అనేది చాట్లో పోసుకొని చెరుక్కొని మాత్రం నేనైతే బియ్యం అయితే కడగనండి. మీకు కూడా నచ్చినట్లయితే కంపల్సరీగా మీరు కూడా ఇది ట్రై అనేది చేయండి. ముందుగానే నేను ఇవన్నీ పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత నేను అనేది బియ్యం కడిగేసుకుంటున్నానండి. ఈ లోపు అనేవి ఈ పాలు అనేవి కాగిపోతాయి. అలాగే ఇది బియ్యం అనేవి కూడా నానిపోతాయి. బియ్యం నానితే తొందరగా అనేది రైస్ అనేది తొందరగా కుక్ అవుతుంది. అలాగే మన అన్నం కూడా కొంచెం పొడి పొడిగా అనేది వస్తుందండి. నేను అంబలి కోసం పెట్టేసుకున్నా కదా, కొంచెం రాగి జావ అనేది చేసుకుంటాను. ఈ ఎండాకాలం వస్తే కొంచెం టీలు కాఫీలు, పిల్లలకి బూస్టు హార్లిక్స్లు అవన్నీ మానేసి కంపల్సరీగా రాగి జావ అనేది ఇవ్వడానికి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తాగుతారు. అలాగే మన ఒంట్లో ఉష్ణాన్ని తగ్గించాలంటే మాత్రం కంపల్సరీగా రాగి జావ అనేది అలవాటు చేసుకోండి. మనకి ఎండాకాలం అంటే కొంచెం నీరసంగా ఉంటుంది కదా, ఈ రాగి జావ తాగడం వల్ల నీరసం అనేది తగ్గుతుంది. కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్స్ అనేది చేసేసుకోండి. నేను పిల్లలకి ఎగ్స్ అయితే 2 ఎగ్స్ అయితే బాయిల్ అనేది చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పాలకూర కూడా చేస్తున్నాను కదా, పాలకూర అలాగే ఎగ్ అనేది ఇస్తే పిల్లలకి మార్నింగ్ పూట చాలా హెల్తీగా ఉంటారు. అలాగే వాళ్ళకి స్టామినా కూడా ఉంటుంది. రోజు ఇవ్వలేకపోయినా డే బై డే కానీ, లేదంటే డైలీ ఒక 15 డేస్, డైలీ ఒక 15 డేస్ ఆఫ్ చేయండి. ఈ విధంగా ఇచ్చేసేయండి. అలాగే నేను ఉల్లిపాయలు అనేది కట్ చేసుకుంటున్నాను కర్రీ కోసము. ఇలా ఒక చిన్నది ఏదైనా బుట్టు పెట్టేసుకుంటే చెత్త మొత్తం దాంట్లోకే వెళ్ళిపోతుంది. మనకి కిచెన్ కూడా మెస్సీగా కాకుండా ఉంటుందండి. నేనైతే ఈ విధంగా చేస్తాను. ఎందుకంటే మనకి మొత్తం కూరగాయ ముక్కలు అవన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ అదంతా క్లీన్ చేయాలంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది కదా. ఈ విధంగా మీరు కూడా చేయండి. అలాగే మనకి చిరాకు లేకుండా నీట్గా ఉండేటట్లు వంట మొత్తం పూర్తయిన తర్వాత కూడా మరీ అంత ఎక్కువగా మెస్సీగా ఉండకుండా ఈ విధంగా అనేది ట్రై చేయండి. నేను అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు కూడా ఒకసారి కడుక్కుంటున్నాను. మీకు ఎంతమందికి ఈ అలవాటు ఉందో కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. నేను ఈ విధంగా రెడీ అనేది చేసుకుంటున్నాను. పాలు కూడా కాగడానికి కొంచెం టైం అనేది పడుతుంది. అలాగే ఎసురు మరిగిన తర్వాత దాంట్లోకి రాగి జావ అనేది వేసేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఇది బాగా ఉడకాలి. కొంచెం ఒక 5-10 నిమిషాలన్నా ఉడికిన తర్వాత ఇది సన్నమంట ఫ్లేమ్ మీద అనేది ఉడికించుకోండి. మిల్లెట్స్ కూడా ఉడకడానికి అనేది టైం అనేది పడుతుంది. అలాగే పాలు కూడా కాగిపోయాయి. ఈ విధంగా ఎగ్స్ అనేది పెట్టేసుకోండి. అలాగే మనము ఏ పని చేయాలన్నా ఏది చేయాలన్నా ఒక ప్రణాళిక ఆడవాళ్ళకన్నా ఎక్కువ ఎవరు వేయలేదనేది నా ఫీలింగ్ అండి. ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి కర్రీ కోసం కట్ చేసుకోండి. ఇంకో చూడండి, అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగశాలలో ప్రయోగాలు కూడా జరుగుతాయి. అంత నీట్గా ఉంటే ఎలా అని చెప్పి ఈ విధంగా కూడా ప్రయోగాలు జరుగుతాయి. అన్నీ మన మంచి కోసం అనుకొని ముందుకి కొనసాగుతూ ఉండాల్సిందే. ఈ విధంగా జావ అనేది కూడా రెడీ కావడానికి సిద్ధంగా ఉందండి. ఆ గిన్నె అనేది ఇంకేం అవసరం లేదు. మనం ఎప్పుడన్నా వంట చేసేటప్పుడు ఒక స్టవ్ మీద ఒక గిన్నె కానీ ఏదన్నా కానీ పెట్టేసుకోండి. మన స్పూన్స్ ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా మళ్ళీ పొంగుతుంది చూడండి. అమ్మ నేను ఈసారి మాత్రం పొంగనీయకూడదని అనుకున్నాను. ఇంకా మన జావ అనేది రెడీ అయిపోయింది. మనం కర్రీ కోసం ప్రిపేర్ చేయాలి కదా. నేను ఈరోజు పాలకూర అనేది రెడీ చేస్తున్నాను. ఈ జావ ఇదంతా కాగేలోపు నేను కూరగాయ ముక్కలు కూడా కట్ చేసుకుంటూ ఉంటాను. అలాగే తాలింపు అనేది పెట్టేసుకోండి. కొంచెం నూనె వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసేసి పోపు అనేది పెట్టేసుకోండి. ఈ పోపు వేగేలోపు ఇంకో చూడండి ఉల్లిపాయ ముక్కలు అలాగే 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. మనం పాలకూర చేసేటప్పుడు పచ్చిమిర్చి అచ్చంగా పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పటిదాకే ఒక బాంబు అనేది పేలిందండి. అది ఏమిటంటే మేము ఊరికి వెళ్ళాలి, ఊరికి ప్రయాణం కావాలి, మళ్ళీ పిల్లలు వచ్చేలోపు కావాలి. ఈ ఇంత తొందరగా చెప్తే మన పనులు ఎక్కడ అవుతాయి చెప్పండి. ఇంత తొందరగా చెప్పినందుకు ఒకసారి సంతోషించాలో తెలియదు, ఒకసారి బాధపడాలో కూడా తెలియదు. అలాగే సరే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి కదా, 9 లోపల బయలుదేరాలంటే ఇప్పటికే 6:30 అయిపోయింది. ఇలా కొంచెము ఉప్పు పసుపు వేసేసి ఖచ్చితంగా కొంచెం వేయించుకోండి. అలాగే కొంచెం వెల్లుల్లి అనేది నేను ఇలా దంచి వేసుకుంటున్నానండి. వెల్లుల్లి వేసుకుంటే బాగుంటుంది అల్లం వెల్లుల్లి కన్నా. చక్కగా వేయించుకోండి. అక్కడ ఎగ్స్ కూడా బాయిల్ అవుతూ ఉన్నాయి కదా. ఎన్ని 2 పొయ్యిలు ఉన్నా సరే అండి, మనం ముందు ఏది చేసుకోవాలి తర్వాత ఏది చేసుకోవాలి అనేది మనకి కొంచెం ఆలోచన చేస్తే అయిపోతుంది. అలాగే పాలకూర అనేది నేను కట్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. పాలకూర అంతటినీ వేసేయండి. వేసేసి ఇప్పుడే కలపకుండా ఒకసారి అనేది మూత పెట్టేసేయండి. ఎందుకంటే మూత పెట్టేసి కిందికి అనేది మగ్గిపోతుంది. అలాగే నేను ఈరోజు దోశ చేస్తున్నా కాబట్టి అలాగే మేము తినడానికి కూడా చట్నీ కావాలి కాబట్టి నేను చట్నీ అనేది ఎక్కువగా చేస్తున్నాను. ఇలా ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కారాన్ని బట్టి అయితే వేసేసుకోండి. ఇదైతే కారం అయితే ఏం లేదు, చక్కగా కోసేసుకున్నాను. ఒకసారి కొంచెం సాల్ట్ వాటర్లో వేసి కడిగేసేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసేసి ఇంకా మూత కొంచెం ఆయిల్ అనేది వేసేసి మూత అనేది పెట్టేసేయండి. ఈ విధంగా ఎగ్స్ అనేది కూడా బాయిల్ అవుతుంది. అలాగే మన పాలకూర కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది కదా. కొంచెం ఉప్పు, కారం, పసుపు అనేది వేసేసుకోండి దాంట్లో కూడా. ఈ విధంగా ఎగ్స్ ఉడికేలోపు ఇంకా నెక్స్ట్ ఏంటి అనేదే కదా. ఇదిగో చూడండి, మనం ముందుగానే టమాటా ముక్కలు అనేది కట్ చేసుకున్నాం కదా, టమాటా ముక్కలు అనేది పెట్టేసేయండి. అలాగే ఎగ్స్ కూడా చల్లారుతూ ఉంటాయి. మన పాలకూర అనేది రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉంది. నేను పక్కన అనేది కొత్తిమీర అనేది పెట్టుకుంటున్నా కదా. నేను టమాటా పచ్చడి ఎప్పుడు చేసినా సరే కానీ కొత్తిమీర అనేది ఎక్కువగా వేసుకుంటూ చేసుకుంటూ ఉంటాను. నేను దీంట్లో ఉప్పు కారం అనేది వేసేసానండి. కొంచెం అనేది కొత్తిమీర అనేది పాలకూరలోకి వేసేసుకుంటున్నాను. మిగిలింది మొత్తము మన టమాటాలు మగ్గించుకుంటున్నాం కదా. ఇదిగో చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. అలాగే ఉప్పు వేయడం వల్ల కూర అనేది త్వరగా ఉడుకుతుంది. చట్నీ అనేది టేస్ట్ కూడా డిఫరెంట్ ఫ్లేవర్గా ఉంటుంది. కొత్తిమీర అనేది ఎక్కువ వేసుకొని చేసుకోండి, కూర అనేది చాలా బాగుంటుంది. చట్నీ కానీ ఇడ్లీ ఇలా మన కొత్తిమీర ఎక్కువ ఉన్నప్పుడు వేసేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి చక్కగా కలిపేసేయండి. మనకి నీరు చూడండి ఏ విధంగా వచ్చేసిందో. ఇది కచ్చి టమాటాలతో అయితే ఇంకా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది చట్నీ కూడా. అలాగే ఒకసారి మూత అనేది పెట్టేసేయండి. ఇప్పుడు మన పాలకూర అనేది ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. ఇది బాగా వేగిపోయిందండి. వేగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కొంచెం జీలకర్ర అవన్నీ పొడి అయితే వేసేసుకోండి. ఈలోగా మనం ఉడికించుకున్న కోడిగుడ్లు అనేవి ఉంటాయి కదా, ఈ విధంగా చుట్టూ అంతా కొట్టేసి పొట్టు అనేది తీసేయండి. ఈ ఎగ్స్ అనేది ఉడకపెట్టేసిన తర్వాత ఎగ్స్ ఉలవడం అయిపోయిన తర్వాత వాటర్ బాటిల్లో పిల్లలకు కానీ స్కూల్ యూనిఫామ్ కానీ ఏమన్నా ఉంటే కూడా ఇలా అన్ని పనులు చేసేసి వచ్చేసేయచ్చండి. ఈలోగా అన్నీ మగ్గిపోతాయి. ఒక గిన్నెలో అనేది పెట్టేస్తున్నాను. ఒకరేమో బాక్స్లో కావాలంటారు, ఒకరేమో టిఫిన్లోనే తినేయాలంటారు కదా. మన కూర కూడా ఎంతో చక్కగా వేగడానికి రెడీ అయిపోయింది. అలాగే రెండు పొయ్యిల మీద రెండు కూరగాయలు వేసుకున్నాం కాబట్టి పచ్చడి కూడా ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి ఉంది. సూపర్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి కదా మార్నింగ్ పూట. ఎంత ఒక గంట టైం ఉన్నా సరే టైం అయిపోతుందేమో టైం అయిపోతుందేమో అనుకుంటాము కదా. ఎందుకో ఏమోనండి, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు టైం అయితే గడవదు, కానీ ఇలా స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే దానంతటా బడబడా పరిగెత్తుతూనే ఉంటుంది. మనం కూడా దాంతోపాటు పరిగెత్తుతూనే ఉండాలి. కర్రీ అనేది అయిపోయింది. అలాగే రైస్ అనేది ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. అప్పటికి ఆల్మోస్ట్ అనేది రైస్ అనేది చాలా వరకు నానిపోయి ఉంటుంది కదా. మన చట్నీ కూడా రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉందండి. ఈ విధంగా అంతా మగ్గిపోవాలి.
అలాగే అన్నం కూడా ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. ఇవి కొత్త బియ్యం కాబట్టి కొంచెము మెత్తగా అవుతుంది. అలాగే ఒక 4-5 వెల్లుల్లి కూడా దాంట్లోనే వేసేసుకోండి. మనం చేసేటప్పుడు హడావిడి లేకుండా ఏది మర్చిపోకుండా ఉంటామో. అలాగే ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని కాసిన్ని నువ్వులు అనేది వేయించుకోండి. నువ్వులతో చేస్తే చట్నీ అనేది బాగుంటుంది. నేనైతే నువ్వులతో చేసుకుంటాను, ఒక్కొక్కసారి పల్లీలతో చేసుకుంటాను. అలాగే నువ్వులు చిటపట్లాడకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ అనేది వేసేసుకోండి. ఎప్పుడన్నా ట్రై చేయండి. ఇది బాగా వేగినాయి అంటే మాత్రం పైకి అనేది ఈ విధంగా చిట్లుతుంది. మనకు అప్పుడే అనుకోవాలి ఇవి నువ్వులు అనేది చక్కగా వేగిపోయావని. అలాగే మధ్యలో మధ్యలో నేను అన్నం అనేది కలుపుకుంటున్నాను. ఇదండి నా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా ఉంటుంది మార్నింగ్ పూట మాత్రము. పిల్లలు త్వరగా వెళ్తే మాత్రం హడావిడిగానే ఉంటుంది. ఈ విధంగా ఒకసారి అనేసుకోండి. ఇదంతా కాగేలోపు ఇంకా టైం ఉంది నాకు. టిఫిన్ అనేది లాస్ట్లోనే చేస్తాను ఎప్పుడైనా కానీ, అది వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా అనేది. అన్నం కూడా అయిపోవచ్చిందండి. మీరు ఎంతమంది అన్నం అనేది గంజి ఉంచుతారో, ఆ గంజిని వేస్ట్ చేయకుండా ఎంతమంది తాగుతారో మాత్రం కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు గంజి అనేది ఎక్కువ తాగుతాం కదా. గంజి అనేది తాగడం వల్ల మనకి ఎక్కువగా నీరసంగా ఉంది మార్నింగ్ పూట అని అంటే మాత్రం అన్నం వంచిన గంజి అనేది తాగండి. నీరసం అనేది తొందరగా రిలీఫ్ అయిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక చిటికట్టు సాల్ట్ వేసుకొని తాగేసేయండి. అలాగే మనకి సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. ఒక సూప్ లాగా ఫీల్ అయి తాగండి. గంజి తాగడంలో తప్పేం లేదండి. ఈ మాట విన్న తర్వాత మాత్రం నవ్వుకోబాకండి. ఎందుకంటే గంజి ఫస్ట్ నుంచి వెనకటి కాలంలో ఎక్కువగా తాగేవాళ్ళు. ఈ గంజి లేక కూడా కొట్లాడే వాళ్ళంట. అదంతా గుర్తుకొస్తుంది నాకైతే. ఈ విధంగా గంజి అనేది రెడీ అయిపోయింది కదా. తర్వాత నాకు అంట్లన్నీ మొత్తం సర్దేసుకొని తోమేసుకున్నానండి. ఈ విధంగా నైట్ అయితే తోమలేదు, కొంచెం నీరసంగా ఉందనే ఉద్దేశంతో. అలాగే పిల్లల బాక్సులు కూడా తీసైతే పక్కకు పెట్టేసుకున్నాను. పిల్లల లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. ఇంకో పాలకూరతోటి నేను అనేది పెట్టేస్తున్నాను ఈరోజు. అలాగే ఒక పెరుగు అనేది పెట్టేస్తే వాళ్ళకి ఎండాకాలంలో సరిపోతుంది. చిన్నోడేమో మధ్యాహ్నమే వచ్చేస్తారు, పెద్ద పిల్లలేమో 5 అవుతుంది కాబట్టి ఈ విధంగా ఒక ఎగ్ అనేది తీసేసుకోండి. ఒక ఆయన ఎగ్ తిన్న అంటున్నారు, ఒకరేమో ఎగ్ పెట్టుకుపోతున్నా అంటున్నారు. ఇదిగో చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం నువ్వులు అలాగే కొంచెం జీలకర్ర వేసి పొడి చేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలినంతా వేసేస్తున్నాను. నేను ఉప్పు వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికించేటప్పుడు కాబట్టి నేను ఉప్పు అనేది వేసుకుంటున్నాను. అప్పుడు వేసుకోండి, ఫ్లేవర్ అంతా మారిపోతుంది. ఈ విధంగా చట్నీ అనేది మిక్సీ పట్టేసుకున్నాను. దీనికి మీకు కావాలంటే కూడా పోపు అనేది పెట్టేసుకోండి. గిన్నెలో ఇంకా ఉంటుంది కదా జ్యూసీ లాగా, అదంతా మిక్సీ గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఈ మిక్సీ గిన్నెలో ఉంచకుండా ఒక చిన్న గిన్నెలోకి అనేది నేను దీన్ని అనేది షిఫ్ట్ చేసుకుంటున్నాను. టైం అయితే అయిపోతుంది పిల్లలకి. ఇంక ఈ చట్నీ చేసిన తర్వాత వెంటనే దోశ అనేది చేసేసుకోండి.
మీరు టమాటా చట్నీలోకి ఎంతమంది తాలింపు పెడతారనేది ఖచ్చితంగా చెప్పండి, కామెంట్ అనేది చేయండి. ఈ విధంగా కొంచెము నూనె వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, శనగపప్పు అన్నీ వేసి ఒక 2 ఎండుమిరపకాయలు వేసేయండి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర ప్రస్తుతం అయితే లేదు. ఈ విధంగా వేసేసిన తర్వాత పోపు అనేది పెట్టేసుకోండి. దీంట్లోకి కొంచెం ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆనియన్ అనేది మనం ఎక్కువగా పుంటికూర చట్నీలోకి చూస్తాం కదా, పుంటికూర చట్నీ కాకుండా దీంట్లోకి చూసేయండి. కొంచెము ఇంగువ వేసేసి కొంచెం పసుపు అనేది వేయండి. పసుపు లేకుండా కూరలు అనేది చేయకూడదు అని అంటారు కదా, ఈ విధంగా దీంట్లోకి వేసేసేయండి. ఇది అనేది ఒక్కసారి ప్యాన్కి కొంచెం ముద్ద తీసేసుకొని ఈ విధంగా అనేసి చక్కగా మిక్స్ చేయండి. మన టమాటా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఈవినింగ్ మేము మధ్యాహ్నం కానీ మేము ఈవినింగ్ కానీ లేట్ అయ్యి వచ్చినా కానీ మాకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. ఒక వచ్చి అన్నం వండుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆనియన్ సన్నగా కట్ చేసిన ఆనియన్ వేస్తే చక్కగా ఉంటుంది. అలాగే మన దోశలో కాబట్టి ఇంకా బాగుంటుంది. మనం పెంకు ప్రతిసారి కడగాల్సిన అవసరం లేకుండా కొంచెం ఆయిల్ వేసేసి ఇలాంటి టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఈ టిష్యూ పేపర్ తోటి నీట్గా 2-3 సార్లు అనేది తుడిచేయండి. తుడిచేస్తే మనకి పైన ఉన్న డస్ట్ పోతుంది. అలాగే దోశలు కూడా మంచిగా మృదువుగా వచ్చేస్తూ ఉంటాయండి. ఈ విధంగా దానికి ఉన్న మురికి అనేది పోతుంది. మనం ఎప్పుడు పడితే అప్పుడు పెంకు అనేది తోమకూడదు. నాన్ స్టిక్ ఐటెం కదా, గీసుకుపోతూ ఉంటాయి. ఎంత చేతులు పెట్టి రుద్దినా ఏం చేసినా. ఈ విధంగా రుద్దేసిన తర్వాత నేను పిల్లలకు అనేది దోశ అనేది రెడీ చేసి ఇస్తున్నానండి. ఈ విధంగా నాకు పెంకు పెద్దగా ఉంటే ఇష్టం అండి. ఎందుకంటే పిల్లలు త్వరగా వెళ్ళిపోతారు. అలాగే 2-3 పోసుకొని కూర్చోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కొంచెము శనగపప్పు కారం ఉంటుంది కదా, పైన చల్లేసేయండి. అలాగే 2-3 దోశలు అనేది వేసిస్తున్నాను. మీ ఇంట్లో శనగపప్పు కారం దోశ అంటే ఎంతమందికి ఇష్టమో, నాకైతే చాలా ఇష్టము, మా పిల్లలకు కూడా చాలా ఇష్టము. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అనేది సర్వ్ చేస్తున్నాను. పిల్లలకైతే ఒక్కొక్క దోశనే చాలు అని అన్నారు. ఒక్కొక్క దోశ తింటే చాలు అని వాళ్ళు అనుకున్నా కానీ మనం వదిలిపెట్టాం కదండి. అలాగే నేను ఎగ్ అనేది ఉడకపెట్టేసి అలాగే ఒక గ్లాస్ అనేది రాగి జావ అనేది ఇలా ఇచ్చేస్తే పిల్లల టమ్మీ అనేది ఫుల్ అయిపోతుంది. వాళ్ళు పోయిన తర్వాత చూడండి నా కిచెన్ మొత్తం గందరగోళం అయిపోయింది. దీన్ని నీట్ చేసుకోవడానికి మళ్ళీ ఒక అరగంట అనేది పడుతుంది. అలాగే స్టవ్ అనేది నీట్గా రెడీ అయిపోయింది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Bye bye.